గేమ్ చేంజర్ సినిమా చూడడానికి వెళ్ళిన సితార గేమ్ చేంజర్లో వచ్చిన పాటను చూసి థియేటర్లో డ్యాన్స్ చేసిందట. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నట్లుగా సమాచారం. స్టార్ కిడ్ సితార గురించి మనందరికీ తెలిసిందే. అతి తక్కువ టైంలోనే మంచి క్రేజ్ సంపాదించుకుంది. స్టార్ కిడ్స్లలో మరి తనకంటూ ప్రత్యేకంగా గుర్తింపు పెంచుకుంది. యాడ్స్ చేస్తూ, జ్యువెలరీ యాడ్స్ చేస్తూ మాత్రం మరి చాలా చాలా పాపులేషన్ సంపాదించుకుందని చెప్పాలి. సోషల్ మీడియాలో మాత్రం చాలా యాక్టివ్గా ఉంటుంది. తన ఫ్యామిలీకి సంబంధించిన పిక్స్, తనకు సంబంధించిన పిక్స్ మరి పోస్ట్ చేస్తూ అందరినీ కూడా అలరిస్తుంది సితార. అంతకంటే ముఖ్యంగా తనకు డ్యాన్స్ అంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలిసిందే. డ్యాన్స్కి సంబంధించిన వీడియోలు కూడా మరి సోషల్ మీడియా వేదికగా పంచుకుంటుంది సితార. అయితే రీసెంట్గా గేమ్ చేంజర్ సినిమా రిలీజ్ అయిందని తెలియగానే మరి ఫ్యామిలీతో సహా మరి సినిమాకు వెళ్ళిన సితార గేమ్ చేంజర్ మూవీలో వస్తున్న పాటలు చూసి చాలా సంతోషించిందట. ఆ పాటలకి అక్కడే థియేటర్లో డ్యాన్స్ చేయడం ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషి అవుతున్నారు. నిజంగా స్టార్ కిడ్ అయి ఉండి అందరితో ఇలా కలిసిపోవడం సంతోషాన్ని ఇస్తుందని చెప్పాలి. థియేటర్లో ఉన్న వారందరితో కలిసి కూడా సితార అలా సరదాగా డ్యాన్స్ చేయడంతో ప్రతి ఒక్కరు కూడా సంతోషిస్తున్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతానికి వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా వేదికగా ఎంతో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.